మాతాకి జై శ్రీరామ్. మొన్ననే అమ్మపల్లి రామాలయం గ్రామం నుంచి మీరు అందరూ సాగదోలిన యాత్ర కొరకు. అది అదృష్టమా లేకుంటే ఏదో పవిత్రమా ఈ గుడిది, లేకుంటే రాజేందర్ నగర్ నియో అసెంబ్లీ నియోజకవర్గం కార్యకర్తల జోష, అదే జోష్ తోటి యాత్ర నడుస్తుంది. అసెంబ్లీ కన్వీనర్ సభాధ్యక్షులు మల్లేష్ యాదవ్ గారు, మల్లారెడ్డి గారు, మన పార్లమెంట్ కన్వీనర్ డాక్టర్ ప్రేమ్ రాజ్ గారు, అంజన్ కుమార్ గౌడ్ గారు, శ్రీధర్ గారు, మరి బీజేవైఎం అధ్యక్షులు మహేందర్ గారు, మొన్ననే దాదాపు తొంభై వేల ఓట్లతో మంచి బునియాది ఫౌండేషన్ బీజేపీకి కట్టిన తోకల శ్రీనివాస్ రెడ్డి గారు, మరి బొక్క బాలరెడ్డి గారు, బుక్క వేణుగోపాల్ గారు, సంగీత సంగీత గారు, జోగి రవి గారు, కొమరయ్య గారు, భీమార్జున్ రెడ్డి గారు, నరేందర్ రెడ్డి గారు, లక్ష్మీనారాయణ గారు, ఓబీ ఓబీసీ మోర్చా అధ్యక్షులు నందకిషోర్ గారు, మాజీ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు గుమ్మడి రామచంద్రారెడ్డి గారు, డివిజన్ అధ్యక్షులు అత్తాపూర్ డివిజన్ అధ్యక్షులు విజయ్ గారు, మైలార్దేవుపల్లి జనార్దన్, రాజేంద్ర నగర్ బాబురావు, నిఖిల్ గారు, సులేమాన్ నగర్ విక్రమ్ గారు, శంషాబాద్ టౌన్ దేవేందర్ గారు, శంషాబాద్ రూరల్ వెంకటయ్య గారు, బండగూడ కార్పొరేషన్ మహేష్, నార్సింగ్ మున్సిపాలిటీ భిక్షపతి యాదవ్ గారు, మరి మణికొండ అధ్యక్షులు వీరప్ప గారు, ముఖ్యంగా ఇక్కడ ఉన్న కార్యకర్తలందరికీ నమస్కారం. నాకైతే ఇది ఏదో క్యాంపెయిన్ యాత్ర తీరు లేదు, ఊర్లలో పోయి మజా ఇస్తుంది. ప్రతి దగ్గర ఇది తిను అది తిను, ఓసారి బయలకు కూడా నూకిండ్రు మాతో ఈత కొట్టమని. నిజంగానే ఇది క్యాంపెయిన్ తీరే లేనే లేదు. నాకు మంచి హాలిడే ఇచ్చి మీరు పంపించిండ్రు, నేను అక్కడ హాలిడే చేసుకుంటున్నా. తప్పనిసరిగా గెలుస్తున్నాం.
సర్వేలు సంఖ్యలు చూస్తారు కానీ ఆ ముఖం మీద కళ చూస్తేనే ఆ గెలిచే కళ కనబడుతుంది. ఇట్లనే నవ్వుకుంటూ మనం పోవాలి, అదే చాలు. వాళ్ళ ముఖం మార్చుకొని ఇటు అటు తిరుగుతున్నారు, మన ముఖం మీద గిదే నవ్వు ఉండాలి, గంతే చాలు మనకు. లక్ష ఓట్లతో గెలుస్తున్నారు, కానీ సర్వేలు చూస్తే మూడు లక్షలతో గెలుస్తున్నాం అంటున్నారు. నిన్న నాలుగు అంటుందంట, వాస్తవం. కానీ కానీ నేను ఒక్క పోటీలో ఓడిపోతాననే నాకు భయం ఉన్నది. ఏ పోటీలో ఓడిపోతా అంటే, రెండు వారాల కింద ఈటల రాజేందర్ గారి దగ్గర పోయినా, దాని తర్వాత నేను మాట్లాడుతుంటే బండి సంజయ్ ఫోన్ చేసిండు. మేము పోటీ పెట్టుకున్నాం, నేను కాదు వాళ్ళే పెట్టున్నారు, నాకు కూడా పోటీ చేసిండు. తెలంగాణ అన్నిట్లో ఎక్కువ ఓట్లు నేను సాధిస్తాను అయినా, తెలంగాణ అన్నిట్ల మెజార్టీ నేను సాధిస్తాను అయినా, ఇంతలా ధర్మపురి అరవింద్ తక్కువడా? ఆయన కూడా నేనేమో కొత్తగా వచ్చిన, నువ్వు కూడా నీది పెద్ద నియోజకవర్గము, నువ్వు నీకే ఎక్కువ వచ్చే అడ్వాంటేజ్. పోటీ మా మధ్యలో పెట్టుకున్నాం, అది ఒక్కటే భయం నాకు. ఆయనతో ఈటల రాజేందర్ గారికి నా ఒక్క ఓటు వచ్చినా కూడా ఇక ఈటల గారు తెలుసు మీకు, ఆయన మంచిగా మాట్లాడతారు, నాకే ఎక్కువ వచ్చినాయని. సో మన పోటీ ఎవరితోటి, మన మధ్యలోనే పోటీ, ఎవరు మంచి చేస్తామని. అట్లనే అదే పోటీ మీ మధ్యలో ఉండాలి. నా డివిజన్ ఎక్కువ వస్తుందా, నా బూత్ ఎక్కువ వస్తుందా, నీ బూత్ ఎక్కువ వస్తుందా, ఎవరు ఎక్కువ వస్తుందో ఎవరు తక్కువ వస్తుందో కానీ అందరి ముఖాలు అయితే నవ్వే కనబడుతుండాలి. అదే ఆ కాంగ్రెస్ వాళ్ళైనా లేకుంటే టీఆర్ఎస్ వాళ్ళైనా వాళ్ళు ముఖం మార్చుకొని తిరుగుతూ ఉంటారు. కానీ వాస్తవాలు చెప్దాం, వాస్తవాలు మాట్లాడాలి మనం. మన పార్టీ ఇంతకుముందు చెప్పిన త్రికోణం తీరు ఉంటుంది. మన పార్టీ మీద నడ్డా గారు, నడ్డా గారితో మోడీ గారు, అమిత్ షా ఉంటారు. కిందికి పోతే నేషనల్ పార్టీ ఉంటుంది, జాతీయ పార్టీ. ఇంకా కిందికి పోతే రాష్ట్ర పార్టీ ఉంటుంది. ఇంకా కిందికి పోతే మన అధ్యక్షులు ఉంటారు, జిల్లా అధ్యక్షులు, అసెంబ్లీ కన్వీనర్లు అందరూ ఉంటారు. కిందికి పోతే మండల అధ్యక్షులు, ఇంకా కిందికి పోతే శక్తి కేంద్రాలు, బూతు, పన్నా ప్రముఖులు. అన్నిట్ల పెద్ద పార్టీ వీళ్ళంతా ఇరవై కోట్లు ఉంటారంట.
మీద కింద నుంచి పోతే పెరుగుతూ ఉంటుంది. కానీ మన బలమేంది? మనం అడిగితే మన బలం ఏంటంటే మన బలం మోడీ అంటాం. అయితే బలమేమో ఉల్టా ఉన్నది, పార్టీ ఏమో కింద పెద్ద ఉంది, బలమేమో మీద ఉంది, మన బలం మోడీ అని. కానీ ఢిల్లీలో అడిగితే మన బలం ఏంటంటే బిఎల్ సంతోష్ గారు అంటారు, మన బలము బూత్ అధ్యక్షులు, బూత్ కమిటీ అని అంటారు. బూత్ అధ్యక్షుల పని వల్ల గెలిస్తే అప్పుడు నాకు తృప్తి ఉంటుంది. అప్పుడు మోడీ గారు కూడా అదే కావాలి. ఏ నా పేరు గెలిచి చెప్పుకొని గెలిస్తే ఏం లాభము? బూత్ అధ్యక్షుల మీద ఆధారపడి గెలిస్తే అది నిజమైన బీజేపీ గెలుపు. అయితే మనకి ఇంకో పోటీ ఉన్నది, అదేమో వాళ్ళ బండి సంజయ్ వాళ్ళతోటి, ఇంకోటేమో మోడీ వర్సెస్ బూత్ అధ్యక్షులు. మోడీ పేరు చెప్పి ఎవరైనా గెలుస్తారు, కానీ బూత్ అధ్యక్షుల మీద ఆధారపడి కొలిస్తే అది నిజమైన గెలుపు. అది అదే నా కోరిక. ఇక్కడ మీ అందరి మీద నాకు నమ్మకం ఉంది. మీరు అందరు కూడా పనిచేస్తే అప్పుడు మోడీ గారు గర్వపడతారు. ఇప్పుడే ఈ నోటు పంపిండ్రు నాకు. ఈ నోటు ఏముందంటే మోడీ ఫ్యాన్ పేజ్లా చేవెళ్ళ పార్లమెంట్ వచ్చిందంట. మోడీ ఫ్యాన్ పేజ్లా అది చూపెడతా. నేను ఎన్నో గ్రామాలు తిరుగుతున్నా, ప్రతి గ్రామం నేను ఆరు ఐదు సార్లు పోయినా ఇంతకు ముందు. ఇప్పుడు నేను ఒక్కసారి కూడా అడుగు పెట్టలేదు, అది వేరే. కానీ వేరే వాళ్ళతోటి వాళ్ళతో పోల్చే అవసరం కూడా లేదు. నలుమూలల ఆయన పేరు అందరు కూడా గుర్తుపడుతున్నారు. మూలకొక మైల్వార్ అనే గ్రామం అంటే ఇక్కడి నుంచి నాలుగు గంటల ప్రయాణము, కర్ణాటక బార్డర్. ఆడ తెలుగు భాష కూడా కన్నడలో కలిపి మాట్లాడతారు. ఆ గ్రామం బయట ఆ గ్రామం బయట ఒక ముసలామె, ఓ పెద్ద మనిషి ముసలామె సంచి పట్టుకొని గుడికి పోతుంటే నా బండి ఆపి, నేను నేను ఆ బ్యాగులు వంచుతున్నా కదా, ఆ బ్యాగులు ఇచ్చిన.